రాడిష్తో డిఫరెంట్ డిఫరెంట్గా ఆవు పికిల్స్ అయితే పెట్టుకుంటారు, పచ్చళ్ళు పెట్టుకుంటారు. కానీ నేను చెప్పిన స్టైల్లో అయితే యూట్యూబ్లో అయితే ఎక్కడ లేదని చెప్పేసి మా పక్కన వాళ్ళు అయితే అన్నారు. వాళ్ళకి ఒకసారి చేసి పెట్టాను, టేస్ట్ చాలా బాగుంది, యూట్యూబ్లో ఇలా ఎప్పుడూ ఎక్కడ కనిపించలేదు అని చెప్పేసి అన్నారు. అసలు నిజమా కాదా అని చెప్పేసి నేను యూట్యూబ్లో సెర్చ్ చేశాను. నిజంగా నేను చెప్పినట్టు అయితే యూట్యూబ్లో ఎక్కడ కనిపించలేదు. సో ఈ రెసిపీ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను, చాలా బాగుంటుంది, మీరు ఒకసారి ట్రై చేయండి. One and half K G radish and half K G tomato, spicy తగ్గట్టు చిల్లీ పౌడర్, సాల్ట్, ఆవపొడి అండ్ మెంతి పొడి ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకొని ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత మనకి పులుపు తగ్గట్టు నిమ్మరసం కూడా వేసేసుకోవాలి. తర్వాత పచ్చి ఎల్లిపాయలు కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులో పోపు పెట్టేసుకోవాలి. ఇదంతా పచ్చళ్ళలో వేసుకొని పోపు వేసుకొని ఇదంతా ఒక్కసారి కలిపేసుకుంటే రాడిష్తో పికిల్ రెడీ. నచ్చితే సబ్స్క్రైబ్, టేస్ట్ బాగుంటుంది, ట్రై.